Tirupathi శ్రీ వెంకటేశ్వర స్వామి ఎంతటి అలంకార ప్రియుడో అందరికీ తెలిసిందే. అందుకే ఆ స్వామి అలంకరణలు, సేవల కోసం నిత్యం టన్నుల కొద్దీ పూలను వాడతారు. అయితే భక్తులు మాత్రం పూలు పెట్టుకోకూడదనే నిబంధన ఉంది. అంతేకాదు, పూలు పెట్టుకున్న మహిళలను స్వామివారి దర్శనానికి కూడా అనుమతించరు. ఒకవేళ స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులు పొరపాటున పువ్వులు పెట్టుకుని వెళ్ళినా చెక్పోస్ట్ దగ్గర క్యూ లైన్లోనే ఆ పువ్వులను తీయించి ఆ తరువాత స్వామివారి దర్శనానికి భక్తులను పంపుతారు. దీనికి కారణం ఏమిటో చాలామందికి తెలియదు. పురాణాల ప్రకారం శ్రీరంగం భోగమండపం, కంచి త్యాగమండపం అని చెబుతారు. అదేవిధంగా తిరుమలను పుష్పమండపంగా పురాణాలు పేర్కొంటాయి. తిరుమల పుష్పమండపం కావడం, శ్రీవారు పుష్పాలంకార ప్రియుడు కావడం వల్ల నిత్యం టన్నుల కొద్దీ పూలతో స్వామివారికి అలంకారాలు, పూజలు నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాల సమయంలో అయితే వందల రకాల పువ్వులను అలంకరిస్తారు. టన్నుల కొద్దీ పుష్పాలతో పుష్పయాగం జరిపిస్తారు. అందుకే తిరుమలలో పూసే ప్రతి పువ్వు శ్రీవారి కోసమే పూస్తుందని అక్కడ ప్రజలు, భక్తులు నమ్ముతారు. అందుకే స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులు పువ్వులు పెట్టుకోకుండా వెళ్లాలనే నిబంధనను తిరుమల తిరుపతి దేవస్థానం అమలు చేస్తుంది. నిత్యం మైకుల ద్వారా ఈ విషయాన్ని ప్రకటనల ద్వారా తెలియజేస్తూ ఉంటారు. పొరపాటున తెలియని వారు ఎవరైనా పువ్వులు పెట్టుకుని వెళితే చెక్పోస్ట్లో కానీ క్యూ లైన్లో కానీ తీయించి వేస్తారు. ఆ తర్వాతే స్వామివారి దర్శనానికి అనుమతిస్తారు. ఈ కారణం చేతనే స్వామివారి దర్శనానికి వచ్చే మహిళలు తలలో పువ్వులు ధరించరు.